Mangalagiri CITU కార్యాలయంలో MTMC municipal workers and employees federation ఒక మహాసభ జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు SS Chengaiah, U Durgarao, P Ramachandrarao తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
Mangalagiri తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషను ద్వితీయ మహాసభ జరుపుకుంటా ఉన్నాం. ఈ మహాసభ ప్రథమ మహాసభ కార్పొరేషన్ ఏర్పాటైనప్పుడు కార్పొరేషన్ స్థాయిలో mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ స్థాయిలో mangalagiri తాడేపల్లి 21 విలీన గ్రామాల్లో కమిటీలు జరిపి అన్ని చోట్ల సిఐటియు నిర్మాణం చేసుకొని కార్పొరేషన్ స్థాయిలో ప్రథమ మహాసభ 2021లో అక్టోబర్ నెలలో జరిగింది. మళ్ళీ 3 సంవత్సరాల కాలంలో CITU municipal workers and employees ఫెడరేషన్గా ఈ ప్రాంతంలో చేసినటువంటి కృషి, కార్మికుల హక్కుల కోసం చేసినటువంటి పోరాటాలు, సాధించినటువంటి విజయాల్ని చర్చించుకొని రాబోయే 3 సంవత్సరాలకి ఏం చేయాలి అనే చర్చ జరుపుకోవటం కోసం ఈ మహాసభ జరుగుతూ ఉంది. ఈ 3 ఏళ్ల కాలంలో కనుక మనం చూసుకుంటే గతంలో మున్సిపల్ విలీన గ్రామాల కార్మికులకి చాలా తక్కువ జీతాలు ఉండే, 5,000, 6,000, 7,000 ఉన్నటువంటి పరిస్థితిలో విలీన గ్రామాల్లో ఉన్నటువంటి 500 మంది కార్మికులందరినీ కార్పొరేషన్లో కలిపి ఆప్కాస్లో కలపడం కోసం అనేక పోరాటాలు నడిపాం. ఆ సందర్భంగా 5, 6, 7,000, 10,000 నుంచి ఈరోజు 21,000 జీతం విలీన గ్రామాల కార్మికులకు వస్తూ ఉంది. అదేవిధంగా కార్పొరేషన్ ఏర్పాటైనప్పుడు 11,000, 12,000 ఉన్నటువంటి ఆప్కాస్ కార్మికుల జీతం ఈరోజు 21,000కి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఇంజనీరింగ్ కార్మికులకి ఆ రోజు 10,000 లోపు ఉన్నటువంటి వేతనం ఈరోజు 18,500కు వచ్చింది. ఇవన్నీ కూడా అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ జాలితో కానీ దయతో కానీ ఇచ్చినటువంటివి కాదు. సిఐటియుగా అనేక సమ్మెలు చేసి, అనేక పోరాటాలు చేసి, అనేక నిరాహార దీక్షలు, సమ్మె శిబిరాలు నిర్వహించి ఇవన్నీ కూడా సాధించుకోవడం జరిగింది. ఇంకా పెరిగిన ధరలతో చూసుకుంటే కార్మికుల వేతనాలు ఏమాత్రం సరిపోవట్లేదు. భవిష్యత్తులో మరిన్ని హక్కుల కోసం, మరింత వేతనాలు పెంచుకోవటం కోసం, మరి పిఆర్సీ కోసం కనీస వేతనం 36,000 కావాలనే డిమాండ్తో ఈ 3 ఏళ్ల కాలంలో పోరాటం చేయబోతా ఉన్నాం.
పెరిగింది, ఆ మేరకు జీతం పెంచటల్లా 21,000 కాడే ఆగిపోయింది. 26,000 ఇవ్వాలని చెప్పి సిఐటి డిమాండ్ చేస్తూ ఉంది. ఇది సుప్రీంకోర్టే చెప్పింది, కనీస వేతనం 26,000 రూపాయలు ఉండాలని చెప్పి. ఆ 26,000 ఇవ్వాలని మనం అడుగుతూ ఉంటే ప్రభుత్వం ఏం స్పందించడం లేదు. స్పందించకపోగా ఇక్కడ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. 13 గంటల పని మన చేత చేయించబోతూ ఉంది. మన మూలుగులు పీల్చేదానికోసం ఈ ప్రభుత్వం కుట్రలు చేస్తూ ఉంది.
ఎక్కడా లేని విధంగా ఈ దేశంలో లేబర్ కోడుల్ని అమలు చేసేదానికోసం కూటమి ప్రభుత్వం చాలా వేగంగా ముందుకెళ్తా ఉంది. క్యాబినెట్లో చర్చించి ఆమోదించింది. మొన్న 19వ తేదీ అసెంబ్లీలో బహిరంగంగా ఆమోదం చేసుకుంది, మందబలం ఉందని చెప్పి. అంటే కార్పొరేట్లకి, కోటేశ్వర్లకి ఊడిగం చేయటం కోసం కార్మికుల్ని బలిపశువులు చేయబోతా ఉంది. ఇది ఏమాత్రం సరైంది కాదు. వెంటనే ఈ 13 గంటల పని విధానాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి మనం సిఐటియుగా మున్సిపల్ కార్మికుల తరపు నుంచి డిమాండ్ చేయబోతా ఉన్నాం.